హిట్లకు ఫ్లాప్లకు అతీతంగా తన క్రేజ్ను పెంచుకుంటూ దూసుకుపోతున్న Tollywood hero power star Pawan Kalyan cinema సినిమాకు తన రేంజ్ ను మరింతగా పెంచుకుంటూ ఇప్పుడు ఎలక్షన్ లో పోటీ చేయబోతున్న pawan kalyan నటిస్తున్న ప్రతిష్టాత్మక 25వ సినిమా కోసం అభిమానులతో పాటు ప్రేక్షక లోకం ఎంతో ఆశగా ఎదురుచూస్తుంది. కాగా ఈ సినిమా ఈ దీపావళి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఈ సినిమా బిజినెస్ పీక్స్ లో జరుగుతుండగా సినిమా శాటిలైట్ రైట్స్ కూడా ఇప్పుడు ఆల్ టైమ్ హిస్టారికల్ రేటుకు అమ్ముడై టాలీవుడ్ చరిత్రలో సరికొత్త రికార్డును నమోదు చేసింది. కాగా ఇండస్ట్రీలో వినిపిస్తున్న వార్తల ప్రకారం ఈ సినిమా శాటిలైట్ రైట్స్ ని జెమినీ టీవీ ఏకంగా 19.5 కోట్ల రేటు ఇచ్చి దక్కించుకున్నట్లు సమాచారం. ఈ రేటు ఇది వరకు వచ్చిన హైయెస్ట్ రేట్ సాధించిన సినిమాల కన్నా 3 కోట్ల నుంచి 4 కోట్లు అధికంగా రావడంతో ప్రస్తుతం టాలీవుడ్ చరిత్రలో అత్యధిక శాటిలైట్ రైట్స్ దక్కించుకున్న సినిమాగా powerstar pawankalyan ప్రతిష్టాత్మక 25వ సినిమా చరిత్రకెక్కింది. ఈ సినిమాతో pawan kalyan తన కెరీర్ బిగ్గెస్ట్ హిట్ ను సొంతం చేసుకోవడం ఖాయమని విశ్లేషకులు అభిప్రాయపడుతుండగా త్రివిక్రమ్ శ్రీనివాస్ pawan kalyan ల కాంబినేషన్ లో వస్తున్న మూడవ సినిమా అవడంతో వీరి కాంబినేషన్ లో హ్యాట్రిక్ విజయం కూడా నమోదవ్వడం ఖాయమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ 120 కోట్లకు అటు ఇటుగా జరిగినట్లు సమాచారం. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.